తెమ్మని చెప్పిన.
Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మనము బంతి పూల మొక్కల గురించి అయితే తెలుసుకుందామండి. ముద్ద పువ్వులాగా బంతి పువ్వులు చాలా బాగా వచ్చాయండి. నేలపైన వేసినవి. ఆ మొక్కలు ఎంత హెల్తీగా ఉన్నాయో ఈ వీడియోలో అయితే మీకు వివరిస్తూ ఈరోజు మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. బంతిపూల మొక్కలైతే నేను నేలపైనే వేశానండి. ఎల్లో ఫ్లవరింగ్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా గార్డెను. ఈ బంతిపూల మొక్కలలోనే కలర్స్ అయితే మనకి ఆరెంజ్, ఎల్లో, డబల్ షేడ్ కలర్లో ఇలా రకాలైతే ఉంటాయి కదా. ఎక్కువగా మనకు ఆరెంజ్, ఎల్లో కలర్ కనిపిస్తూ ఉంటుంది. నేలపైన అయినా వేయచ్చు, మనం టబ్స్లో అయినా గ్రో చేయొచ్చు. ఈ బంతిపూల మొక్కలను గ్రో చేయడం కూడా చాలా ఈజీగానే గ్రో చేయొచ్చండి. సీడ్ వేసిన ఫస్ట్ డే నుంచి 45 డేస్ లోపు మనకి ఈ ఫ్లవర్ బ్లూమింగ్ అయితే వస్తుంది కంప్లీట్. బంతిపూల మొక్కలను గ్రో చేయడం చాలా ఈజీనే అండి. ఎండిపోయిన పువ్వులను మనం ఇలా సాయిల్ మీద చల్లాము అంటే దాదాపుగా ప్రతి సీడు జర్మినేట్ అవుతుంది. మనము టబ్స్లో గ్రో చేసుకునేటప్పుడు ఒక 60% సాయిలు, 40% కొంచెం వర్మీ కంపోస్ట్ యాడ్ చేసుకొని సీడ్స్ వేసుకున్నామంటే ప్రతి సీడు జర్మినేట్ అయ్యి మనకి బంతిపూల మొక్కలు అయితే వస్తాయి. ఇది సీడ్ వేసిన 5 డేస్కి అంతా సీడ్ అయితే జర్మినేట్ అయితే అయిపోతుంది. 10 డేస్కి అంతా మనకి ఫింగర్ సైజ్ అంతా వస్తుంది. 15 డేస్కి ఇంకాస్త పెరుగుతుంది. 35 డేస్కి అంతా మనకి మొగ్గ రావడం అయితే స్టార్ట్ అవుతుందండి. 45 డేస్కి కంప్లీట్గా మనకి ఫ్లవర్ బ్లూమింగ్ వచ్చి ఇలా చెట్టు నిండా పువ్వులు అయితే కనిపిస్తాయి. ఈ బంతిపూల మొక్క కూడా మనము కింది సైడు ప్రూనింగ్ చేసుకోవడం వల్ల మనకి మొక్క కూడా ఎక్కువ ఎదగకుండా గుబురు గుబురుగా పెరిగి పువ్వులైతే ఎక్కువగా వస్తాయి. మనం ప్రూనింగ్ చేయకుండా వదిలేసామంటే హైటు ఎక్కువగా పెరిగేసి మనకి మొక్క అనేది గుబురుగా పెరగకుండా హైటు ఎక్కువ పెరుగుతుంది. ఏ మొక్కకైనా ప్రూనింగ్ చేసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ అయితే ఉంటుంది కదా. ఈ బంతిపూల మొక్కకి పెస్ట్ అటాక్ కూడా దాదాపుగా చాలా తక్కువగానే ఉంటుందండి. మనకి పెస్ట్ ఏమైనా కనిపించినప్పుడు మనము ఇంట్లో ఆర్గానిక్ స్ప్రేస్ అయితే యూస్ చేస్తాం కదా, నీమ్ ఆయిల్, పుల్లటి మజ్జిగ అలా స్ప్రే చేసామంటే చిన్న చిన్న పెస్ట్ అటాక్ ఉన్నా కూడా ఈ బంతిపూల మొక్కలకి మనము పెస్ట్ అయితే నివారించవచ్చు. గ్రో చేయడం మాత్రం టబ్స్లో గ్రో చేయొచ్చు, నేలపైన గ్రో చేయొచ్చు. ఎల్లో ఫ్లవరింగ్ వల్ల బీస్ ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయండి గార్డెన్లో. మనకి పువ్వుల వల్ల గార్డెన్ బ్యూటిఫుల్గా ఉంటుంది, బీస్ కూడా ఎక్కువగా వస్తాయి.
బంతిపూల మొక్కలు వచ్చేసి నేను కింది వైపే కాకుండా టెర్రస్ పైన కూడా గ్రో చేస్తున్నాను. టెర్రస్ పైన వచ్చేసి సింగిల్ పెటలున్న బంతిపూల మొక్కలైతే వేశాను. నా చాలా వీడియోస్లో కూడా మీకు టెర్రస్ పైన ఉన్న బంతిపూలు కనిపించే ఉంటాయి. ఇవి కింది వైపు అయితే వేశాను. ఎల్లో కలరింగ్, ఆరెంజ్ కలర్ రెండు వేద్దామనుకున్నాను, కానీ నాకు ఆ నార అయితే దొరకలేదండి. ఈ ఎల్లో కలరింగ్ ఉన్నదే దొరికింది. నేను ఈ పూల మొక్కలను వచ్చేసి ఎండిపోయిన ఫ్లవర్ నుండి గ్యాదర్ చేసి సీడ్స్ వేశాను. ఈ బంతి పూలనైతే నేను ఎక్కువగా ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం గుమ్మానికి మాలలాగా మనము కడతాం కదా డెకరేట్ చేసుకోవడానికి, అప్పుడు నా గార్డెన్లో ఉన్న పువ్వులను హార్వెస్ట్ చేసి నేను ఇలా ఫెస్టివల్ రోజు మాత్రం డెకరేట్ చేస్తూ ఉంటాను. నాకైతే బెనిఫిట్ అయితే చాలా ఉందండి. నా గార్డెన్లో ఉన్న ఈ పూలతోటి మనము డెకరేటివ్గా యూస్ చేయొచ్చు, దేవుడి పూజకు వాడుకోవచ్చు. ఇంకా మన గార్డెన్లో ఎక్కువ బీస్ రావడం వల్ల కొన్నిటికి పాలినేషన్ అవసరం అవుతుంది కదా. బీస్ ఎక్కువగా రావడం వల్ల కొన్ని వెజిటబుల్స్కి ఈజీగా పాలినేషన్ జరుగుతుంది. మన గార్డెన్ కూడా ఇలా పూల మొక్కలతోటి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. ఇది పువ్వు కూడా చూడండి, ఇలా ముద్ద పువ్వులాగా వచ్చింది కదా సైజు, చాలా నిండగా ఉంది ఫ్లవర్ కూడా. ఇంకా మనకి మొగ్గలు కూడా కనిపిస్తూ ఉన్నాయి చూడండి. అవి కంప్లీట్గా మొత్తం బ్లూమ్ అయ్యాయంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇదండి, చూశారు కదా ఈరోజు బంతిపూల మొక్క గురించి అయితే మనం తెలుసుకున్నాం కదా. ఎంత ఫ్లవరింగ్ ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి గార్డెను. మనకి హనీ బీస్ రావడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. అందుకే మనం పూల మొక్కలు కంపల్సరీగా గ్రో చేసుకోవాలి. ఇవి అన్ని విధాలా మనకు బెనిఫిటే కదా. పూల మొక్కలు పెంచుకోవడం వల్ల పూజకు ఉపయోగించుకోవచ్చు, ఇంకా మనకి హనీ బీస్ రావడానికి, ఇలా రెండు విధాలుగా మనకి బెనిఫిట్గానే ఉంటుంది. గార్డెన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.